అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి రాత్రి అన్నం మిగిలిందండి. మిగిలిన అన్నాన్ని పెరుగు తోడు పెట్టాను రాత్రి మంచిగా. ఆ పెరుగు తోడు పెట్టి కలుపుకుని చద్దన్నంతో కొంచెం దద్దోజనం లాగా చేసుకున్నానండి. ఇది నెయ్యి అండి. నెయ్యి గడ్డకట్టుకుపోతుందండి చలికి, అందుకని నెయ్యి ఆవు నెయ్యి ఉండేనండి, అది వేసి చక్కగా తాలింపులు ఆవాలు వేసుకున్నాను, రెండు మిరపకాయలు. ఇవి పప్పులు నానబెట్టుకున్నానండి, మంచిగా నానబెట్టుకుంటే బాగుంటుంది. ఇందులో మిరియాలు వేసాను, అల్లము చక్కగా వేసి వేపుకొని వీటిని చూడండి ఇంగువ వేసుకోవాలి, కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, చాలా బాగుంటుంది నెయ్యిలో. ఇలా పప్పులు మనము వేగి వేగకుండా ఉంటే అప్పటికప్పుడు తినడానికి బాగుంటుంది. టిఫిన్లకైతే కొంచెం ఎర్రగా వేగాలండి, ఎందుకంటే నానుతూ ఉంటుంది కదా టిఫిన్లో. ఇలా పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి కొంచెంగా, కారం ఏమీ ఉండదు, నెయ్యితో చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. నెయ్యితో తాలింపు పెట్టుకోండి. కొంచెం కరివేపాకు మంచిగా మాడి చక్కగా గోలించుకోవాలండి ఇవి. మనం ఇంత పచ్చి పచ్చిగా ఇంట్లో అప్పటికప్పుడు తింటే ఇంత పచ్చిగా చాలండి, బాగుంటుంది. కొంతమంది తినండి, ఇది బాగుంటుంది చూడండి, టేస్ట్ చూడండి. ఇలా కూడా నేను ఏంటంటే బాక్స్లోకి ఏదైనా ఉంటే అట్లా మంచి ఎర్రగా గోలితే వాళ్ళు తినేటప్పటికి బాక్స్ ఓపెన్ చేసేటప్పటికి ఒక రెండు మూడు గంటలు అవుతుంది కదండి ఎలాగో పిల్లలు తీసుకెళ్తే. అవి మొత్తం మంచిగా పెరుగులో నాని చాలా మంచిగా ఉంటుందండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. చక్కగా ఇలా చద్దన్నంతో పిల్లలకి చేసి పెట్టండి. ఇంట్లో ఉండి తినేస్తే ఏం కాదు, బాక్సులకు కూడా చూ మంచిగా ఉంటుందండి. బాక్స్లో వేసుకుని పోతే కూడా పిల్లలకు బాగుంటుంది. ఇంట్లో తలా ఒక కప్పు తినేస్తాము అనుకుంటే సండే రోజు ఎప్పుడైనా మిగిలిన రోజు అన్నం మిగిలిన రోజు ఏ రోజున ఇలా చేసుకొని తినేస్తే బాగుంటుందండి. చాలా చలువ చద్దన్నం మనకి మంచిదండి పిల్లలకు పెడితే. ఇలా తాలింపు పెట్టుకొని చక్కగా ఎంజాయ్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.